Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన వీడియోలో ఫ్రెంచ్ టోస్ట్ని ఈజీ అండ్ టేస్టీ వేలో 5 మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది చూపించబోతున్నానండి. ఈ టోస్ట్ను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ పిల్లలకి ఇచ్చినట్లయితే చాలా ఎంజాయ్ చేస్తారండి. దీన్ని టేస్టీగా క్విక్ వేలో ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి సర్వ్ చేసేయండి. అలానే ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. ముందుగా దీన్ని ప్రిపేర్ చేయడానికి ఎగ్స్ని ఒక బౌల్లోనికి బీట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నేను 6 బ్రెడ్స్ కోసము ఈ మిక్స్ని ప్రిపేర్ చేస్తున్నాను అండి. మీరు తీసుకునేటువంటి క్వాంటిటీని బట్టి ఎగ్స్ని యాడ్ చేసుకోండి. దానిలో 2 స్పూన్స్ వరకు షుగర్ను, అలాగే పించ్ వరకు దాల్చిన చెక్క పౌడరు, అలాగే పావు కప్పు వరకు మిల్క్ను యాడ్ చేసుకున్నాను. వాటితో పాటుగా మంచి ఫ్లేవర్ రావడానికి ఒక 2 డ్రాప్స్ వరకు వెనీలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా విస్కర్తో కానీ లేదంటే ఫోర్క్తో కానీ బాగా మిక్స్ చేసుకున్నట్లయితే మనం తీసుకున్నటువంటి అన్నీ బాగా మిక్స్ అయిపోతామండి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాము.
నెక్స్ట్ మనం టోస్ట్ని ప్రిపేర్ చేసుకోవడానికి బ్రౌన్ బ్రెడ్ని తీసుకున్నానండి. మీరు మీకు అవైలబుల్గా ఉన్నటువంటి బ్రెడ్ని తీసుకొనేసి ఒక ప్యాన్ పైన హాఫ్ స్పూన్ వరకు బటర్ని యాడ్ చేసి హీట్ చేసుకోండి. ఇది హీట్ అయ్యే లోపల మనం ఈ బ్రెడ్ స్లైసెస్ను ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మిక్స్లో యాడ్ చేసుకొని, ఎక్కువసేపు మనం బ్రెడ్ని ఈ మిక్స్లో ఉంచకూడదండి. ఎక్కువసేపు ఉంచినట్లయితే బ్రెడ్ నాని ముక్కలైపోతుంది. కాబట్టి ఒక హాఫ్ మినిట్ ఒక సైడు, హాఫ్ మినిట్ ఒక సైడు సోక్ చేసుకునేసి వెంటనే తీసి మనం ముందుగా వేడి చేసుకున్నటువంటి పెనం మీద యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బటర్ను యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే దాన్ని ఇంకో సైడు తిప్పుకొనేసి మనం టోస్ట్ చేసుకోవాలి. ఇలా కాకుండా వెంటనే కదిల్చినట్లయితే మనకు టోస్ట్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఇదే విధంగా మిగిలినటువంటి బ్రెడ్ స్లైసెస్ను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం కొంచెంగా బటర్ని యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిపైన కొంచెం హనీని కానీ లేదంటే చాక్లెట్ సిరప్ని కానీ యాడ్ చేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా బయట ఫుడ్ కావాలని చెప్పేసి అస్సలు అడగరు, ట్రస్ట్ మీ. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to Homemaking Ideas by Viri.